Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను ఒక మంచి రిచ్ ఎన్పీకే ఫెర్టిలైజర్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా సింపుల్గా మనం ఈ ఫెర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇవ్వచ్చండి. నో ఫర్మెంటెడ్ అనమాట. ఫర్మెంట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే మనం ఇలా డైలీ అప్పటికప్పుడే ఇచ్చేయచ్చు అనమాట. అలాగే టైం లేని వాళ్ళు కూడా ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా సింపుల్గా మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. చాలామంది కొంతమంది బిజీగా ఉంటారు కదా, ఫర్మెంట్ చేసి ఇవ్వాలి అని అనుకుంటుంటాము. అలాంటిది ఏమి ఉండదు. అప్పటికప్పుడైనా సరే మనం ఈ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేయచ్చండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫెర్టిలైజర్ మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలు మంచిగా మొగ్గ అనేది బాగా వస్తాయి. అలాగే పువ్వులు కూడా మంచిగా పూస్తాయండి. మన ఇంట్లో దొరికే ఫ్రీ ఫెర్టిలైజర్ అండి ఇది. మనం వేస్ట్గా పారబోస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా మన మొక్కలకి ఫ్రీగా దొరికే ఆర్గానిక్ వేలో దొరికే మన ఫ్రీ ఫెర్టిలైజర్ అనమాట. మనం ఏ మొక్కలకైనా సరే ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. ప్రతి మొక్కకి ఇవ్వగలిగే ఫెర్టిలైజర్. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే పువ్వులు మంచిగా పూస్తాయి, అలాగే మొగ్గలు అనేటివి కూడా బాగా వస్తాయండి. అలాగే మనం ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు గులాబీ మొక్కలు కానివ్వండి, ఇతర ఇతర మొక్కల కుండీలలో వేసి ఉంటాం కదా, అవి డ్రైనేజ్ హోల్ ఎలాగుందో చెక్ చేసుకోండి. అలాగే డ్రైగా ఉందా వెల్ డ్రైగా ఉందని చూసుకోండి. మనం కొంచెం తేమ లేకోకుండా డ్రైగా ఉంటుంది కదా, అప్పుడు మనం ఫెర్టిలైజర్ అనేది ఇచ్చామనుకోండి చాలా బాగుంటుంది. లేదంటే ఎక్కువ తడిగా ఉంటే ఫంగస్ అనేది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకోండి. సాయిల్ అనేది లూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇవ్వండి, నేనైతే బియ్యం కడిగిన వాటర్ అండి. అలాగే మనం టీ పెట్టుకున్న తర్వాత మిగిలిపోతుంది కదా పిట్టు, ఆ పిట్టులో కొంచెం వాటర్ వేసి ఉంచేసేయండి. ఇక్కడ వచ్చేసి మినప్పప్పు కడిగిన వాటర్ అండి ఇది. నైట్ మినప్పప్పు కడిగిన వాటర్లో వాటర్ ఇలా పోసి పెట్టేసుకోండి. తర్వాత నాకు దోశ పిండ ఇది కొంచెమే ఇలా మిగిలిపోయిందనమాట. ఇది బాగా ఫర్మెంట్ అయిపోయిందండి. దీంట్లో రిచ్ నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇలా మొత్తం కూడా మనకి మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా మన మొక్కలకైతే రిచ్ ఎన్పీకే అనేది ఈ వాటర్లో అన్నింటిలో కూడా మనకి దొరుకుతుందండి. ఇవన్నీ కూడా కలిపి మనం మొక్కలకి ఇచ్చామనుకోండి చాలా బాగా పువ్వులు అనేది పూస్తాయి. అలాగే నేను ఒక అర బకెట్ వాటర్ అనేది తీసుకున్నానండి.
దీనికి క్వాంటిటీ అనేది ఏమీ అవసరం లేదండి. కొంచెం వాటర్ అనేది పలచగా చేసుకొని మనం మొక్కలకైతే ఇవ్వచ్చు. లేదా వాటర్ అనేది మీరు తీసుకోవాలి కొలత ప్రకారం అనుకుంటే వన్ is to ten రేషియోలో అయితే మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా కలిపేసుకుంటున్నాం కదా. ఇలా మొత్తం కూడా నేను తీసుకున్న ఈ వాటర్ అనేది మన కిచెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా ఫెర్టిలైజర్గా చేసుకొని మన మొక్కలకి ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ అనేది మనకి దొరుకుతుందండి. చూడండి, ఈ దోశ పిండి బ్యాటర్ కూడా మన ఇంట్లో మిగిలిపోతూ ఉంటుంది కదా, అదైనా సరేనండి మన మొక్కలకి ఇచ్చామనుకోండి చాలా బాగా మనకి మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు పారబోస్తూ ఉంటాం కదా, మనం మొక్కలకి ఇచ్చామనుకోండి ఇవి మంచి రిజల్ట్స్ అనేది పువ్వులు అనేది బాగా పూస్తాయి అన్నమాట. మనం వాటర్ డైల్యూట్ చేసుకొని ఇచ్చేయచ్చు. చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ అయినా సరే మనం డైల్యూట్ చేసుకొని మన మొక్కలకు అనేది ఇవ్వచ్చు. ఇలా మొత్తం కూడా నేను నా మొక్కలకి ఎలా ఇస్తున్నానో చూద్దామండి. ఆల్రెడీ నేను సాయిల్ అనేది లూజ్ చేసేసుకున్నానండి. ఇక మనం మొక్కను బట్టి మనం ఫెర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇవ్వచ్చు. ఏ మొక్కలకైనా సరే ఇవ్వచ్చు, ప్రతి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఇలా ఇవ్వడం వల్ల మన మొక్కలకి మంచి పోషకాలు అనేది దొరికి మంచిగా పువ్వులు మొగ్గలు అనేది వస్తాయండి. చూసారు కదా, మన ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా ఆర్గానిక్ వేలో మంచి రిచ్ ఫెర్టిలైజర్ అనేది, ఎన్పికే రిచ్ ఫెర్టిలైజర్ అనేది మన మొక్కలకి దొరుకుతుంది. ఇలా ప్రతీది కూడా ఫెర్టిలైజర్ రూపంలో మన మొక్కలకి ఇచ్చామంటే ఎక్కువ పువ్వులు అనేది బాగా పూస్తాయండి. మనం వాటర్ బదులు ఇది ఇచ్చామనుకోండి ఇంకా బాగా మంచిదనమాట. కాకపోతే ఎక్కువగా ఇవ్వకుండా మొక్కను బట్టి మనం ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. చూసారు కదా, ఇవాళ నేను ఏ ఫెర్టిలైజర్ ఇచ్చానో, అలాగే రిచ్ ఎన్పికే దొరికే మన మొక్కలకి ఇట్లా మనం ఇంట్లో పారవేయకుండా మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఫెర్టిలైజర్ చేసుకొని మొక్కలకి ఇస్తే మంచి రిజల్ట్స్ అనేది మనకి దొరుకుతుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. Bye friends.